నమస్తే అండి, నేను మీ Khushi. Welcome to Aruna Textile. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్లో and India's biggest manufacturing company. ఈరోజు వచ్చేసి మీకు సూట్ మెటీరియల్లో డిజైన్స్ అండ్ కలెక్షన్ తెచ్చేసామన్నట్టు. ఎంత ఎక్సలెంట్ కలెక్షన్స్ వచ్చేసాయంటే సూపర్గా వచ్చేసాయి అన్నట్టు. ఇవి చూసేద్దాం. మళ్ళీ నా వెనుక మళ్ళీ ఉన్న స్టాక్ కూడా మీకు కొన్ని కొన్ని ఓపెన్ చేసి నేను చూపిస్తాను. కలెక్షన్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఫెస్టివల్స్ చాలా అంటే చాలా దగ్గర పట్టే ఫుల్ ఫెస్టివల్స్ వస్తున్నాయి అన్నట్టు. మరి సూట్ మెటీరియల్లో కూడా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్లో తెచ్చేసాం. చూడండి, టిష్యూ ఫ్యాబ్రిక్లో ఎంత బ్యూటిఫుల్ యూ షేప్ నెక్ ఇచ్చేసారు. ఇందులో కూడా వచ్చేసి జర్కన్ డైమండ్స్తో ఇచ్చేసారు. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అండ్ ఇందులో కూడా చూస్తే మీకు థ్రెడ్ వర్క్ అనేది చూడడానికి దొరుకుతుంది. ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, త్రీ ఎక్స్ఎల్ వరకు ఈజీగా వేర్ చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకొని కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఇందులో చూడండి, అస్తర్ కావాలంటే ఇందులో అస్తర్ కూడా వచ్చేసింది. అస్తర్ కూడా వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసిందండి. చూడండి ఎంత బాగుంది, ఎంత స్మూత్గా ఉంది. కింది వైపున చూస్తే ఇగో బార్డర్ ఇచ్చేసారు, అది కూడా కట్ బార్డర్తో ఇచ్చేసారు. లేస్ అనేది అటాచ్డ్గా ఇచ్చేసారు, అది కూడా ఫుల్ ఆన్ వర్క్తో ఉందండి. అండ్ దీనిది దుప్పట్టా ఒకసారి అనేది మనం దుప్పట్టా కూడా చూసేద్దాం. దుప్పట్టా ఎలా వచ్చేసింది, వావ్, ఎంత స్మూత్ దుప్పట్టా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇందులో కూడా వచ్చేసి మీకు కట్ బార్డర్తో ఇచ్చేసారు. చూడండి ఎంత బాగుందో అసలుకి దుప్పట్టా వచ్చేసి సూపర్ ఉంది కదా. సీక్వెన్స్ వర్క్తో ఇచ్చేసారు, విత్ కట్ బార్డర్తో వచ్చేసింది, ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చేసారు. దీని లెంత్ కూడా వచ్చేసి చూస్తే ఇగో చూడండి, చెయ్యి వర్క్ అయితే మీకు అర్థమవుతుంది కదా. చూడండి, పర్ఫెక్ట్ లెంత్తో వచ్చేసిందండి. మీటర్ కూడా వచ్చేసి పర్ఫెక్ట్ మీటర్తో వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి చూస్తే మంచిగా మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. ఇందులో కూడా మొత్తం ప్రింట్ వచ్చేసింది, డిజిటల్ ప్రింట్ ఇచ్చేసారు. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చేసారు. వి షేప్ నెక్ వచ్చేసింది. ఇందులో కూడా చూస్తే హ్యాండ్ వర్క్తో ఇచ్చేసారు. దానివల్ల ఏంటిదంటే కొంచెం షైనింగ్ కొడుతుంది. గోల్డెన్ జరీ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. కలర్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా ప్రీటీగా ఉంది. కింది వైపున వచ్చేసి లేస్ అనేది అటాచ్డ్గా ఇచ్చేసారు. అది కూడా వచ్చేసి స్మాల్ లేస్లో ఇచ్చేసారు. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం ఎలా వచ్చేసిందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. చూస్తున్నారుగా, త్రీ ఎక్స్ఎల్ వరకు ఈజీగా స్టిచ్ చేసుకొని మంచిగా వేర్ చేసుకోవచ్చు. కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అన్నట్టు. దీని దుప్పట్టా కూడా ఒకసారి చూసేద్దాం, దుప్పట్టా ఎలా వచ్చేసిందో చూడండి. దుప్పట్టా కూడా లేస్ అనేది అటాచ్డ్గా ఇచ్చేసారు అన్నట్టు. అండ్ డిజిటల్ ప్రింట్ తోటి దుప్పట్టా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి ఎంత సూపర్గా ఉంది అసలు. దుప్పట్టా లెంత్ చూడండి, చూడండి దుప్పట్టా ఎంత లెంత్ చూడండి అసలుకి. ఎంత పన్నా కూడా వచ్చేసి పర్ఫెక్ట్ పన్నాలో ఇచ్చేసారు. లేస్ అనేది అటాచ్డ్గా ఇచ్చేసారు. అది కూడా వచ్చేసి hand work and embroidery work lace వచ్చేసింది అన్నట్టు.
నెక్స్ట్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి కూడా చూస్తే ఎంత షైనింగ్ ఫ్యాబ్రిక్లో అంటే షిమ్మర్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. ఇందులో కూడా చూస్తే ఎంత మంచిగా మొత్తం వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. అది కూడా టూ కలర్స్ థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. అండ్ ఇందులో జర్కన్ డైమండ్స్ ఇచ్చేసారు. ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. యూ షేప్ నెక్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇందులో చూస్తే సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు చూడండి. అది కూడా బ్లాక్ కలర్ సీక్వెన్స్ వర్క్ ఇవ్వడం జరుగుతుంది. కింది వైపున కూడా మంచిగా బార్డర్ ఇచ్చేసారు, కట్ బార్డర్తో వచ్చేసింది. ఇందులో కూడా జర్కన్ డైమండ్స్ ఇచ్చేసారు. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. అండ్ కాంట్రాస్ట్ కలర్లో చూసారు కదా, థ్రెడ్ వర్క్ టూ కలర్ షేడ్స్లో ఉంది. అదే కలర్లో కాంట్రాస్ట్ కలర్లోనే మీకు దుప్పట్టా అండ్ బాటమ్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. దుప్పట్టా కూడా చూడండి ఎంత బాగుంది అసలుకి, సూపర్ ఉంది కదా దుప్పట్టా అసలుకి. ఇందులో వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, కట్ బార్డర్తో వచ్చేసింది. ఇది వచ్చేసి బాటమ్ ఇచ్చేసారు కాంట్రాస్ట్ కలర్లోనే. నెక్స్ట్ వచ్చేసి కూడా చూస్తే ఇంత బ్యూటిఫుల్ టిష్యూ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇందులో అయితే మొత్తం వచ్చేసి జర్కన్ డైమండ్స్ ఇచ్చేసారు, సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది, జరీ వీవింగ్ వచ్చేసింది. ఎంత బాగుంది అసలుకి. యూ షేప్ నెక్ కూడా ఇచ్చేసారు చూడండి, ఎంత సూపర్ ఉన్నదో. ఫినిషింగ్ కూడా చూడండి, యూ కూడా వచ్చేసి మంచిగా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో ఇచ్చేసారు అన్నట్టు. చూసారు కదా కలెక్షన్స్ ఎంత బాగున్నాయో మన దగ్గర అయితే. మన దగ్గర బాగుంటాయండి, డైలీ మన దగ్గర కలెక్షన్స్ లాంచ్ అవుతూనే ఉంటాయి అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి పింక్. పింక్ అంటే చాలా మందికి గర్ల్స్కి అందరికీ ఫేవరెటే ఉంటుంది. పింక్లో కూడా చూస్తే ఇందులో ఫాయిల్ ప్రింట్ ఇవ్వడం జరుగుతుంది. యూ షేప్ నెక్ ఇచ్చేసారు. ఇందులో కూడా వచ్చేసి హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. ఎంత బాగుంది అసలుకి. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. అండ్ ఇందులో చూస్తే ఫాయిల్ ప్రింట్ ఇచ్చేసారు. ఫాయిల్ ప్రింట్ అంటే ఇగో ఈ జరీ ఇచ్చేసారు చూడండి, దాన్ని ఫాయిల్ ప్రింట్ అనేది అంటారు అన్నట్టు. అయింది దుప్పట్టా బాటమ్ ఎంత బాగుంది. బాటమ్ కూడా వచ్చేసి షైనింగ్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి కూడా మల్ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇందులో కూడా చూస్తే sequence work and thread work అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి వీవింగ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి ప్రింట్ అనుకుంటున్నారు, ప్రింట్ కాదు, ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది. ఫాయిల్ అంటే గోల్డెన్ కలర్ది ఉంటుంది చూడండి, అది ఫాయిల్ ప్రింట్ అంటారు. కానీ ఇక్కడ కలర్ ఉంది చూడండి, అది ప్రింట్ కాదు, అది ఫ్యాబ్రిక్లోనే వీవింగ్ వచ్చేసింది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మాత్రం మల్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. ఇందులో కూడా చూస్తే మంచి సీక్వెన్స్ వర్క్, అది కూడా ట్రాన్స్పరెంట్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్లోనే త్రీ డీ లుక్లో ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు చూడండి, త్రీ డీ లుక్లో ఇవ్వడం జరుగుతుంది. బాగున్నాయి కదా కలర్స్ అండ్ డిజైన్స్. వావ్, ఈ డిజైన్ అయితే సూపర్ ఉన్నదండి అసలు. నాకైతే ఫుల్గా ఇప్పుడే నేను చూస్తున్నాను అసలు ఈ కలెక్షన్. ఈ కలెక్షన్ అయితే నేను ఇప్పుడే చూస్తున్నానండి. ఎంత సూపర్ షైనింగ్ షీమర్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ప్రాపర్ వచ్చేసి హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు చూడండి. U shape neck with V shape neck ఇచ్చేసారు. పల్ వర్క్ వచ్చేసింది. డిజైన్ చూడండి ఎంత షైనింగ్ ఇచ్చేసారో, పల్ వర్క్ కూడా వచ్చేసింది.
బందేజ్ డిజైన్ ప్రింట్లో ఇచ్చేసారు, డిజిటల్ ప్రింట్లో. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. కలెక్షన్స్ అయితే మీరు చూసారు కదా. వావ్, ఇది కూడా చూడండి, ఆర్గన్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో వి షేప్ నెక్ ఇచ్చేసారు, ప్రాపర్ వచ్చేసి హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ హైలైట్గా చూస్తే ఇట్లా లీవ్స్కి హైలైట్ ఇచ్చేసారు, అది కూడా జరీ వీవింగ్తో ఇచ్చేసారు. కలెక్షన్స్ చూసేసారుగా, కొన్ని కలెక్షన్స్ నేను కూడా ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో మన దగ్గర కలెక్షన్స్. కలెక్షన్స్ చూడండి, నేను చెప్పాను కదా నా వెనక మరి ఉన్న కలెక్షన్స్ కూడా మీకు కొన్ని చూపిస్తానని, ఎందుకంటే చాలా మంది డిమాండ్ చేస్తున్నారు కొన్ని ఎక్కువ కలెక్షన్స్ చూపించండి మీ వీడియోలో అంటే. ఇగో చూడండి కలెక్షన్స్ ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్లో మన దగ్గర దొరుకుతుంది. మరి వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఒకవేళ రాలేము అనుకుంటే, రావాలి అనుకుంటే మాత్రం మోస్ట్ welcome అండి. ఓన్లీ సూరత్ స్టేషన్ వరకు వచ్చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవి వీడియో కాల్ చేసేయండి. తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్జేషన్ అవుతుంది. మళ్ళీ ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్. అందరు జాగ్రత్త అండి.